వామ్మో, AP assembly speaker Ayyanna Patrudu sir ముక్కుసూటి మన్షేనుల్లా. సారు ముంగట ఎవలన్న తప్పుడు లెక్కలు చెప్తే ఎంటనే కడిగి వారేస్తాడు. ఆగ్గో, 6 నెలల 60 లక్షల మొక్కలు నాటిర్రు ఫారెస్టోళ్ళు అని కలెక్టర్ మేడం చెప్పంగానే ఏడబెట్టిర్రు చూపెడతావా అని ముఖం మీదనే అడిగిండు గిట్లా.
నిన్న ఏపీ అంతటా వనమహోత్సవం పేరున మొక్కలు నాటే ప్రోగ్రాం షురూ చేసిరు కదా. సీఎం బాబు సార్ కాడికెళ్ళి ప్రతి ఒక్క లీడరు మొక్కలు నాటే ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇక అటనే అనకాపల్లి ఎన్టీఆర్ మార్కెట్ యార్డ్లో పెట్టిన వనమహోత్సవానికి వచ్చిండు స్పీకర్ అయ్యన్న పాత్రుడు సారు. ప్రోగ్రాం షురూ చేసి బుగ్గలు ఎగిరేసిండు. ఇక అది అయినాక ఒక మొలక నాటిర్రు, దానికి నీళ్లు పోపిచ్చిర్రు. ఇక లోపల పెట్టిన స్వాగతాలు, సత్కారాలు, బడి పిల్లలకు మొక్కలు వంచుడు అసుంటి ఫార్మాలిటీస్ పూర్తయినాక అక్కడ జిల్లా కలెక్టర్ మేడం మాట్లాడుకుంటా గిట్ల చెప్పుకొచ్చింది.
అన్ని జిల్లాకి 50 లక్షల మొక్కలు నాటాలి ఒక సంవత్సరంలోనే టార్గెట్ ఇచ్చినప్పుడు మన ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ మన జిల్లాలో ఇప్పుడు దాకా 60 లక్షలు మొక్కలు నాటారు. ఇంకా 5 మంత్స్లోనే ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ చేశారు. ఇంకా మనకి టైం ఉంది, అనదర్ 6 మంత్స్ ఉన్నాయి. ఇంకా ఒక 60 లక్షలు వీళ్ళు నాటుతారని నమ్ముతున్నాను.
ఇన్నరా అనకాపల్లి ఫారెస్ట్ శాఖోళ్లకు ఏడాదిలో 50 లక్షల మొక్కలు నాటే టార్గెట్ ఇస్తే ఇంకో 7 నెలలు మిగిలిచ్చి 5 నెలలనే 60 లక్షల మొక్కలు నాటిరట. ఇంకో 6 నెలల ఇంకో 60 లక్షలు నాటుతారని నాకు నమ్మకం ఉంది అని అనుకొచ్చింది. కథం ఇదంతా అయ్యన్న పాత్రుడు సారుకు పెద్ద ఫజిల్ లెక్క అనిపించినట్టుంది. అనకాపల్లి ఫారెస్ట్ వాళ్ళు మన లెక్క మనుషులా రోబోలా అసలు అన్నేసి మొక్కలు ఎట్లా నాటిర్రు అని మైక్ అందుకొని గిట్ల అనుకొచ్చిండిగా.
5 నెలల్లో 60 లక్షల మొక్కలు పెంచే ఉన్నారు మేడం. ఇందాక మీ స్పీచ్లో ఉన్నాను. ఇది రికార్డు ఉందా? ఇంకా షో మీద 60 లక్షల మొక్కలు చూపించగలరా నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనితనం.
రికార్డులు ఇచ్చేస్తే మనం చూస్తున్నాం, ఓకే ఓకే అని సప్పట్లు కొడుతున్నాం. కానీ ఎక్కడుంది మీ జిల్లాలున్న నర్సరీలన్నీ, ఆ నర్సరీలలో పెరిగిన మొక్కలెన్ని, ఆ లెక్కలన్నీ చూపెట్టురి నా పదవికే రాజీనామా చేస్తా అన్నాడు.
అలా అడుగుతుంది. అలా తప్పుడు రికార్డులు వద్దు మనకి, తప్పుడు రికార్డులు వద్దండి. సోషల్ ఆడిట్ చేయండి. మీరు 60 లక్షల మొక్కలు ఉన్నాయనుకుంటే చెప్పండి, నేను మంత్రి పదవి రాజీనామా చేస్తాను.
కానీ ఏ మాట కా మాట కుండ బద్దలు కొట్టినట్టు బరాబర్ కరెక్ట్ ముచ్చట బయట పెట్టిండు అయ్యన్న పాత్రుడు సార్. అయితే మొగుల మీద సుక్కలన్న లెక్క పెట్టొచ్చు ఏమో గాని భూమి మీద నాటిన మొక్కలు లెక్కేసుడు కష్టమాయే. మరి కోట్లకు కోట్ల మొక్కలు నాటినట్టు లెక్కలుంటాయి, అవి లెక్కేసేటోళ్ళు ఎవలు, చూసేటోళ్ళు ఎవలు? సార్ అన్నట్టు సోషల్ ఆడిట్ చేస్తే అసలు లెక్క బయటపడుతుంది కావచ్చు. ఇక అట్లనే కోనోకార్పస్ మొక్కలు పెంచొద్దు, మొత్తం మన లోకల్ మొక్కలే పెంచాలని ఏపీ చిన్న సీఎం పవన్ సార్ కూడా చెప్పుకొచ్చిండు నిన్న. కానీ అడిగేటోళ్ళు చూసేటోళ్ళు లేకుంటే అంగారక గ్రహం మీద కూడా మొక్కలు నాటినామని లెక్కలు రాసేటోళ్ళు ఉంటారు కావచ్చు.